Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి అయితే తక్కువ అంటే తక్కువ ధరలో మీ ముందుకైతే గ్రీన్ కలర్ ట్రాలీతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మన జాండీ ట్రాక్టర్కి అయితే వస్తుంది ఇది. ఈ ట్రాక్టర్కైనా అయితే వస్తుంది. తక్కువ అంటే తక్కువ ధరలో హెవీ ట్రాలీ, మోడల్ కూడా 2023 మోడల్ ట్రాలీ అయితే చూసుకోండి ఎంత ఖతర్నాక్ అయితే ఉంది. హెవీ బాడీ కూడా ఎక్కడైతే ఏం చెదరలే ఫ్రెండ్స్. మీరైతే చూసి నాకు కాల్ చేయగలరు. నచ్చిన వాళ్ళు మాత్రం కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే నాకు చేయవద్దు ప్లీజ్. ధర వచ్చేసి 1,25,000 మాత్రమే. పేపర్తో సహా ఆర్సీతో సహా అంతా ఉంది. మనకు ఎలాంటి డౌట్ అయితే ఏం లేదు. నేను ఇంకా వితౌట్ పేపర్తో కూడా మన ఈ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే ఉంది తక్కువ ధరలో. అంటే 1,25,000 కాకుండా పేపర్స్ లేకుండా అయితే ఇంకా తక్కువ అయితే చూసి అయితే మాట్లాడదాం. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఎక్కడైతే ఎలాంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. జాకీ కూడా 15 టన్నేజ్ జాకీ. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. అడ్రస్ కూడా నేను చెప్తా. అడ్రస్ వచ్చేసి తెలంగాణ సూర్యాపేట డిస్టిక్. ఈ సూర్యాపేట అయితే ఉందండి పక్కన. మీకు కావాలనుకున్న వాళ్ళు అయితే తీసుకోండి. తెలంగాణ సూర్యాపేట, ఓకేనా. ధర కూడా వచ్చేసి 1,25,000 అన్న అయితే చెప్తుండు. ఫిక్స్డ్ అయితే కాదు, చూసి అయితే మాట్లాడుకోవచ్చు. పేపర్స్ కూడా ఉన్నాయి, కావాలంటే పేపర్తో ఇస్తాం, లేకపోతే వితౌట్ పేపర్తో కూడా ఈ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే ఉంది, సేల్కి అయితే ఉంది. వైజాగ్ స్టీలు హెవీ బాడీ కూడా మనకి హెవీ అండి. చూసుకోండి, మనకు చింతకాయ బద్ద కాదండి ఇది. ఒకసారి మీరు కూడా చూసుకోగలరు. మంచిగా అంటే మంచిగా ఉంది. మనకు రైతుకైతే యూజ్ అయ్యే ట్రాలీ. కొన్ని కారణాల వల్ల అయితే ఈ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే అన్న అయితే పెట్టిండు. టైర్లు కూడా 50% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. చూసుకోండి, మీకు టైర్లు కూడా 50% అయితే ఉంది. కమాన్ పట్టాలు ఉంటాయి కదా, పట్టాలు కూడా హెవీనే, మీడియంలా మీరు చూసుకోవచ్చు. వైజాగ్. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కూడా నేను మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి ప్లీజ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. మీ దగ్గర ఇంకా ఏమైనా ఉంటే, సేల్కి ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి. వాట్సాప్ నెంబర్ నేను ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మెసేజ్.